మరొకటి ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉండే వాళ్ళు ఆర్మీ చీఫ్ మునీర్ కానీ, లేదంటే మాజీ విదేశాంగ శాఖ మంత్రి bilawal bhutto కానీ సింధు జలాలను వదలకపోతే అణుయుద్ధం తప్పదు అని అంటున్నారు. సాధ్యమేనా అది?
అదేమి అణుయుద్ధం జరిగేదేమి కాదు. కానీ వాడు ఎక్కడ కూర్చొని ఆ మాట మాట్లాడుతున్నాడు? donald trump సంకలో కూర్చొని మాట్లాడుతున్నాడు. donald trump వాడి మద్దతు మాట్లాడినట్టు మీ ఇష్టం, ఏమైనా మాట్లాడినా నేను ఉన్నానని చెప్పేసేటువంటి ధైర్యం వాడు ఇవ్వబట్టే ఆ విధంగా మాట్లాడుతున్నాడు. మరి అటువంటి ట్రంప్ తోటి లేదా అటువంటి అమెరికా తోటి మన దేశ సంబంధాలు ఎలా ఉండాలి అనేది ఇవాళ మన దేశం ముందు ఉన్నటువంటి ఒక పెద్ద సవాల్. పాకిస్తాన్ వాడు రాబోయే రోజుల్లో ఇంకా మాట్లాడతాడు, అందులో సందేహమే లేదు. ఎందుకని వాడికి అర్థమైపోయింది, భారతదేశం అనేటువంటిది ట్రంప్ చెప్పిన దానికి తలూపట్లేదు. ట్రంప్ చెప్పిన దానికి తలూపట్లేదంటే భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలంటే మనను మనం తప్ప అమెరికాకి మరొక దిక్కు లేదు ఇప్పుడు. అందుకని మనం ఏం చేస్తే ఐఎంఎఫ్ లో అప్పు కావాలంటే అప్పు ఇప్పించాడు, అమెరికాలో అప్పు, అమెరికా నుంచి ఆయుధాలు కావాలంటే ఆయుధాలు ఇచ్చాడు, ఎఫ్ సిక్స్టీన్ విమానాలకు మరమ్మతులు చేయాలంటే ఇదే ట్రంప్ మరమ్మతులు ఇచ్చాడు. ఇన్ని ఇచ్చిన తర్వాత ఇంకా దాని అర్థం ఏంటి? మేము మీకు పూర్తి సమర్థిస్తున్నాం అనేటువంటిది ట్రంప్ ఇచ్చినటువంటి సందేశం. అందుకని వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
ఇన్ కేస్ అమెరికాని ఇగ్నోరెన్స్ చేశారు అనుకోండి, భారత్ పూర్తిగా ఇగ్నోర్ చేసింది అనుకోండి, యుద్ధానికి పాకిస్తాన్ ఉసుగొలుపుతుందా అమెరికా?
ఉమ్. పాకిస్తాన్ పాకిస్తాన్ని ఉసిగొల్పినా పాకిస్తాన్ యుద్ధం చేసి మన మీద గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఏ యుద్ధంలోనూ వాళ్ళు గెలవలేదు. మనకున్నటువంటి మిలిటరీ పవర్, పాకిస్తాన్కు ఉన్నటువంటి మిలిటరీ పవర్ తోటి చూసినప్పుడు అది ఒక విఫల ప్రయత్నం అవుతుంది. ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా మధ్య ఏ విధమైనటువంటి పరిస్థితి తలెత్తిందో అటువంటి పరిస్థితి మళ్ళా వస్తుంది అనేది స్పష్టం. అందుకని పాకిస్తాన్ వాడికి ఆ విషయం తెలుసు. కాకపోతే ఏంటంటే మన దేశాన్ని చూపించి వాడి దగ్గర గరిష్టంగా అమెరికా నుంచి ఏమి రాబట్టుకోవాలో అది రాబట్టుకుంటాడు, అంతవరకే.
కానీ ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది కదా, సింధు జలాలను వదలకపోతే ఇరవై ఐదు కోట్ల మంది చనిపోతారనేది వాళ్ళు ఒక లెక్క చెప్తున్నారు అంతర్జాతీయ సమాజానికి.
అది అదంతా బ్లఫ్ అండి, వట్టిదే అది. అట్లా ఏం లేదు. ఇప్పుడు మన దేశంలో అది టిబెట్ లో ప్రారంభం అయ్యేటువంటి నది, అది టిబెట్ నుంచి మన దేశం మీదుగా పాకిస్తాన్ లో పారుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మన కృష్ణా గోదావరి నదులు ఉన్నాయి, మహారాష్ట్రలో ప్రారంభం అవుతాయి. మహారాష్ట్ర వాడు మేము ఆపేస్తాము అని చెప్పేసి మహారాష్ట్ర ప్రకటిస్తే మన కృష్ణా నదికి గోదావరికి నీళ్లు రాకుండా ఉంటాయా? మన ప్రాంతం నుంచి మన ప్రాంతం నుంచి వచ్చే నీళ్లు ఉంటాయి కదా.
అవును,
సింధు కూడా అంతే, సింధుకి కూడా అంతే.
ఓకే.
అది ఊరికే ఒక నేరేటివ్ అంతే తప్ప సింధు జల ఇప్పుడు ఎక్కువ భాగం పారేది అరేబియా సముద్రంలో కలిసేది పాకిస్తాన్ నుంచే కదా. మరి ఆ జలాలన్నీ దానిలో కలిసేటువంటి జలాలన్నీ ఏమవుతాయి? ఒకసారిగా ఆరిపోవు కదా.
కానీ ఇప్పుడు నిన్న ఇండిపెండెంట్ నిన్న
ఇప్పుడు బ్రహ్మపుత్ర ఇప్పుడు బ్రహ్మపు బ్రహ్మపుత్ర ఉంది.
ఉమ్,
బ్రహ్మపుత్ర ఉంది. అది టిబెట్ చైనాలోంచి వస్తది.
ఉమ్,
మరి వాళ్ళు ఆపేస్తామంటే నీళ్ళు ఆగిపోతాయా మన బ్రహ్మపుత్రకి? సమస్యే లేదు.
మన పరిస్థితి. ఉమ్. అయితే నిన్న ఇండిపెండెన్స్ డే సందర్భంగా మోడీ గారు ఈ సింధు జలాల గురించి ప్రస్తావిస్తూ కొన్ని ప్రాజెక్టులు కొత్తగా కడతాం నది మీద అని చెప్పి అంటున్నారు. ప్రాజెక్టులు కట్టి ఆ సింధు జలాల్ని పాకిస్తాన్కు పోయే వాటిని భారతదేశంలో మ- మలుపుతానని చెప్పి అంటున్నారు. అదేంటి, అది రాజకీయపరమైనటువంటి స్టేట్మెంటా లేదంటే నిజంగానే నమ్మచ్చా?
రాజకీయమా లేకపోతే ఆచ ఆచరణాత్మక సంబంధించింది. ఎంతవరకు ఆపుతాడు? మన దేశంలో మన దేశం మీదుగా వచ్చేటువంటి జలాల వరకు ఆపుతాడు. ఆ తర్వాత సింధు జలాలకి వచ్చేటువంటి నీరు ఉంటది కదా!
ఉమ్,
దాన్ని ఆపలేంగా మనం.
ఉమ్,
నేను చెప్తుంది అదే.
ఓకే. ఉమ్,
మన సరిహద్దు వరకు మనం కట్టుకుంటామండి. ఇప్పుడు చైనా వాడు చేస్తుంది కూడా అదే కదా! టిబెట్‌లో బ్రహ్మపుత్ర నది మీద పెద్ద డ్యామ్ కడుతున్నాడు వాడు.
ఉమ్,
కడితే ఆ మొత్తం ఇక బ్రహ్మపుత్ర నది ఎండిపోతుందా? ఎండిపోదు.
ఓకే.
ఇప్పుడు ప క- మన కర్ణాటకలో డ్యాములు కట్టారు. లేకపోతే మహారాష్ట్రలో డ్యాములు కట్టారు. కృష్ణా నది ఎండిపోయిందా? మనకు రాకుండా నీళ్లు రాకుండా ఏమి లేవుగా. ఎక్సెస్ వాటర్ ఎక్సెస్ వాటర్ ని మనం డ్యామ్ కడితే మాత్రం ఎక్సెస్ వాటర్ ని మన డ్యామ్ ను పగలగొట్టుకునే విధంగా నరేంద్ర మోడీ గారు నిల్వ చేయగలడా సింధు జలాలు?
సో ఓవరాల్ గా ఓవరాల్ గా భారతదేశం భారతదేశం అంతర్జాతీయ సమా సమాజంలో గట్టిగా ఉన్నట్టు కనిపిస్తుందా మీకు, లేదంటే డోల్ డ్రమ్స్ లో కనిపిస్తుందా భారతదేశం?
కిందికి వదలాల్సిందే, కిందికి వదలాల్సిందే. డోల్ ట్రంప్స్ అంటే ఇప్పుడు అమెరికాతోటి చేతులు కలిపి అమెరికాకు దగ్గరయ్యి ఇరుగు పొరుగు దేశాలన్నింటినీ మనం దూరం చేసుకున్నాం.
ఉమ్,
మాల్దీవ్స్ లాంటి కొన్ని లక్షల మంది ఉన్నటువంటి దేశం కానీ, లేకపోతే భూటాన్ వంటి మన దేశానికి ప్రతి దానికి మన దేశం మీద ఆధారపడి ఉండాల్సినటువంటి భూటాన్ డోక్లాం విషయంలో మన దేశం హడావుడి చేసింది కదా. ఇప్పుడు ఆ డోక్లాం విషయంలో మీ మీ ప్రమేయం అక్కర్లేదు మాకు, మేము చైనాతో మేము తేల్చుకుంటామని చెప్పేసి మనల్ని పక్కకు నెట్టేసాం.
ఉమ్, ఉమ్,
మన పరువు పోయింది డోక్లాంలో. కాకపోతే అది మీడియాలో చర్చకు రావట్లేదు తప్ప. ఎందుకు తెచ్చుకున్నాం మనం అటువంటి పరిస్థితి? బంగ్లాదేశ్తో మనకు సత్సంబంధాలు లేవు, శ్రీలంకతో సత్సంబంధాలు లేవు, మాల్దీవ్స్తో సత్సంబంధాలు లేవు.
ఉమ్.
ఇట్లా మొత్తం అనేక దేశాలు ఎందుకని అమెరికాతో అనుసరించినటువంటి విధానం, అమెరికాకి దగ్గరయ్యి మనం ఏదో మొత్తం జూనియర్ భాగస్వామిగా మనం కూడా పెత్తనం చేస్తాం అనేటువంటి భ్రమంలోకి మన వాళ్ళు వెళ్ళిపోయి ఈ విధమైన చేసుకున్నారు. అందుకని అది అర్థమైన తర్వాత ప్రధానమంత్రి గారు మాల్దీవ్స్ వెళ్ళాడు కదా, మళ్ళా మాల్దీవ్స్ తోటి సత్సంబంధాలు, మాల్దీవ్స్కి మేము డబ్బులు ఇస్తాం అది ఇది అని చెప్తున్నారు. ఎందుకు అంత కర్మ ఎందుకు?
మన మన స్వతంత్ర
సో ఇవన్నీ చూసిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత కొంతమందికి కొంత ఆందోళన ఉంది సార్.
హ్మ్.
ఏం ఆందోళన అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అసలు రష్యాతోటి కంప్లీట్గా సంబంధాలు తగ్గొట్టుకొని అమెరికాతోటే ప్రయాణం చేస్తారా నరేంద్ర మోడీ గారు అనేది.
హ్మ్. చేస్తే మనకొచ్చేది ఏమి లేదండి. ఇప్పుడున్నటువంటిది కూడా పోతుంది. ఒకవేళ అటువంటి పని చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి జనం అంగీకరించరు. ఇక్కడ ఉన్నటువంటి సమాజం గాని, లేదా అసలు ముందు అటువంటి పరిస్థితి గనక వస్తే ఇక్కడ ఉన్నటువంటి మన కార్పొరేట్లు అంగీకరించవు ముందు.
ఓకే.
ఎందుకని? అమెరికా అమెరికా వాడి లెక్కేంటి? మాకే అగ్రస్థానం. మా తర్వాతే, మా ప్రయోజనాల తర్వాతే ఇంకెవరైనా అని చెప్పేసి ట్రంప్ చెప్తా ఉంటే, అంటే అక్కడ వాల్‌మార్టు లేకపోతే అమెజాను, గూగులు వాళ్ళ తర్వాతనే తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అంబానీలు, అదానీలు లేకపోతే టాటాలు, బిర్లాలు అయ్యా సరే బాబు అని చెప్పేసి వీళ్ళు వాడి కాళ్ళు పట్టుకుంటారా? సమస్యే లేదు. సమస్యే లేదు.
సో ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటారు. రష్యా రష్యాని
ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అంతే.
రష్యాని వేటరు అంటారు.
యాహ్! రష్యాని వదిలేటువంటి ఇప్పుడు ఇప్పటికిప్పుడైతే వదిలేటువంటి సమస్య లేదు. వదిలితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి పదవికి వెంటనే ఎసరొస్తది.
ఓకే. చైనా పరిస్థితి ఏంటి సార్?
ఇవాళ
చైనా, రష్యా, భారత్ మూడు ఒకటయ్యే అవకాశం ఉందా అమెరికా విషయంలో అట్లీస్ట్?
అనేక మంది ఆ విధంగా కావాలని కోరుకుంటున్నారు. చైనా వాళ్ళు కూడా, చైనా, రష్యాలు కూడా భారత్ కూడా మాతో చేతులు కలిపితే ట్రంప్ గాడి సంగతి మేము తేల్చొచ్చు. మీరు కొంచెం అటు ఇటుగా ఉన్నారు కనుకనే వేషాలు వేస్తున్నారు అనేటువంటిది రష్యా, చైనా వాళ్ళ యొక్క అభిప్రాయం. వాళ్ళతో పూర్తిగా చేతులు కలిపితే మళ్ళా ఎక్కడ వాళ్ళకి చులకనవుతామో. ఎందుకంటే మన దేశంలో ఆహ్, యాంటీ చైనా వ్యవహారాన్ని ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ లేదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు కదా! వాళ్ళకి ఇరకాటం వస్తది. అందుకని వాళ్ళ సమస్య వాళ్ళకి.
సో
అందుకని కొన్ని అంతర్జాతీయంగా అనుసరించేటువంటి విధానాలు గనక ఒకసారి దారి తప్పితే వాటిని మళ్ళా బాగు చేసుకోవడం ఎంత కష్టమో, గడిచినటువంటి పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి తప్పిదాలు, విదేశాంగ విధానంలో చేసినటువంటి తప్పిదాలు, వాటిని మళ్ళా సరి చేసుకోవడానికి మళ్ళా ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా తెలియని పరిస్థితి.
సో రెండు అంశాల మీద ఇప్పుడు ట్రంప్ ఉంటుంది భారతదేశాన్ని టార్గెట్ చేసుకోవడానికి అని చెప్పి మీరు గత ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఒకటేమో రష్యా నుంచి ఆయిల్, రెండేమో బ్రిక్స్ అని అన్నారు.
యెస్.
ఇప్పుడు బ్రిక్స్ ని బలహీనపరిచినట్టేనా ట్రంప్?
హ్మ్. ఏం లేదు. ఇప్పుడు బ్రిక్స్‌లో చేరుతున్నటువంటి దేశాలు ఇంకా పెరిగాయి కదా!
ఓకే.
గతంలో ఉన్నటువంటి దేశాల నుంచి ఇప్పుడు పెరిగాయి. రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతాయి. బ్రిక్స్ యాక్టివిటీస్
అంటే ఆంక్షలు పెడతానంటున్నారు కదా, బ్రిక్స్ లో ఉండే వాటి మీద ఆంక్షలు పెడతానని చెప్పి మొన్న బెదిరించాడు కదా ట్రంప్.
ఎవి ఏం బెదిరించినా అమెరికా మీద, చైనా చైనా మీద ఆంక్షలు పెట్టాడు, వెనక్కి తగ్గాడు. ఇప్పుడు తొంభై రోజులు తనే చెప్పుకున్నాడు. బ్రెజిల్ మీద ఆంక్షలు పెట్టాడు. వాళ్ళు మేము లెక్క చేయం పోరా, ఏం చేసుకుంటావు చేసుకో పొమ్మన్నాడు. వాళ్ళు గట్టిగా ఉన్న తర్వాత భారతదేశం కూడా రేపు గట్టిగా ఉన్న తర్వాత మిగిలిన దేశాలన్నిటికీ ఒక ధైర్యం వస్తుంది కదా.
ఓకే.
అది సమస్య.
సో ఇప్పుడు
అందుకనే భారతదేశం భారతదేశం అనుసరించబోయే వైఖరి ఎలా ఉంటుంది అని అనేక చిన్న చిన్న దేశాలు ఎదురు చూస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే రష్యా గురించి, చైనా గురించి వాళ్ళకి తెలుసు, అమెరికా వాడికి లొంగరు వీళ్ళు అనేటువంటిది వాళ్ళకి ఆ విషయంలో నిర్ధారణ అయింది. భారత్ మీదనే అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు కూడా తొలగిపోతే అమెరికా మరింత ఒంటరి పాటు అవుతుంది.
సో ఈ అనుమానాలు తొలగాలంటే ఎంత టైం పట్టొచ్చు ఈ అనిశ్చితి పరిస్థితి?
అది మనం చెప్పలేము. అది ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం లేదా బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు తేల్చుకోవాల్సినటువంటి అంశం అది. వాళ్ళు తేల్చుకుంటే ఒక్క నిమిషం చాలు. మనం చూసాం కదా, ఐదు సంవత్సరాల పాటు చైనాతోటి ఏ సంబంధాలు లేవు, మాటలు లేవు, అన్ని బంద్ అని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు మరి ఆకస్మికంగా ఎందుకని మళ్ళా విమానాల సర్వీసులు పెడతా ఉంటున్నారు, లేకపోతే వీసాలు ఇస్తా ఉంటున్నారు, పెట్టుబడుల్ని మేము ఆహ్వానిస్తామని చెప్పేసి ఎందుకని ఆకస్మికమైనటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు అంటే ఆర్ఎస్ఎస్కి ఇష్టం ఉన్నా లేకపోయినా కార్పొరేట్లు, ఇండియన్ కార్పొరేట్లు అమెరికా, చైనా మద్దతు లేకుండా మనం చేసేది ఏమీ లేదు, అందుకని మనం చైనాతోటి చైనా ప్లస్ వన్ అంటున్నారు కదా ఇండియాని. చైనా ప్లస్ వన్ పాలసీ అంటే ఏమిటి? చైనా లేకుండా భారతదేశం అనేటువంటిది స్వతంత్రంగా ఎదిగేటువంటి అవకాశం లేదు కనుక కొంతకాలం మనం ఎదిగేంత వరకు, శాశ్వతంగా ఉంటుందని నేను చెప్పట్లేదు ఇది.
ఓకే.
మనం ఎదిగేంత వరకు గతంలో చూసాం కదండి, అమెరికాతోటి పేచీ వచ్చినప్పుడు భారతదేశం సోవియట్ యూనియన్ వైపు మొగ్గింది కదా, అలైన విధానం పేరుతోటి ఎంతో లబ్ధి పొందాం కదా మనం.
సో యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు అయితే రష్యాకి భారత్కి పూర్వపు బలమైన సంబంధాలు ఉన్నాయి అని చెప్పి మీరు విశ్వసిస్తున్నారా?
ఇప్పుడు కూడా అదే ఎస్, ఉన్నాయి, కంటిన్యూ అవుతున్నాయి. ఆ రెండు దేశాల మధ్య కొనసాగినటువంటి రక్షణ ఒప్పందం కూడా కొనసాగుతా ఉంది కదా.
ఓకే. సో అదే
డెబ్బై ఒకటిలో కుదిరినటువంటి డెబ్బై ఒకటిలో కుదిరిన రక్షణ ఒప్పందం ఇప్పటికీ అమల్లోనే ఉంది.
ఓకే.
అందుకని యాజ్ it is గా ఉన్నాయి ఇప్పటి వరకు.
వాటిని బ్రేక్ చేసే ప్రయత్నం ట్రంప్ చేస్తున్నాడు కదా, సక్సెస్ సక్సెస్ అవుతారు అవ అవ్వడానికి సంభావ్యత ఎంత కనిపిస్తుంది మీకు?
చేస్తున్నాడు చేస్తున్నాడు.
సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు ఇప్పటికిప్పుడైతే లేవు. అనూహ్యమైనటువంటి పరిణామాలు జరిగితే మనం చెప్పలేం గానీ, ఇప్పటికున్నటువంటి భౌతిక పరిస్థితులు, అంతర్జాతీయ రాజకీయ పరిస్థితులు లేదా అంతర్జాతీయ బలాబలాలు వీటన్నిటిని చూసినప్పుడు భారతదేశంలో గద్దె మీద ఎవ్వరున్నా గానీ, నరేంద్ర మోడీ ఉన్నా, లేకపోతే గతంలో మన్మోహన్ సింగ్ ఉన్నా, రేపు ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు ఎవరన్నా వచ్చినా గానీ, రష్యాతోటి ఇప్పుడున్నటువంటి సంబంధాలని కంటిన్యూ చేయడం తప్ప, శత్రువుగా మార్చుకునేటువంటి అవకాశమే లేదు.
హ్మ్.
ఎందుకు మార్చుకోవాలసలు?
ఓకే.
రష్యాకి మనకేమన్నా మన ప్రయోజనాలు వాళ్ళు దెబ్బతీశారా? మన ఇస్రో వాళ్ళు లేకపోతే మన ఇస్రో లేదు.
ఓకే.
మన ఐడిపిఎల్ వాళ్ళు లేకపోతే లేదు.
హ్మ్.
మన బొకారో కర్మ ఉక్కు కర్మాగారం వాళ్ళు లేకపోతే లేదు.
అవును.
ఇన్ని మేలు చేసినటువంటి వాళ్ళు మన దేశాన్ని దెబ్బతీయాలనుకుంటే ఎవడన్నా ఇన్ని చేస్తాడా?
అదే అమెరికా దెబ్బతీయాలని ఇద్దరి మధ్య శత్రుత్వం పెంచాలని చూస్తుంది కదా, బ్రేక్ చేయాలని చూస్తుంది కదా.
చూస్తా ఉంది. చూస్తా ఉంది. అందుకనే ఆ దాన్ని గమనించాల్సినటువంటి రాజకీయ తెలివితేటలు లేకపోతే ఆహ్, మెచ్యూరిటీ అంటాం కదండీ. ఆ మెచ్యూరిటీ భారత నాయకత్వానికి ఉండాలి. లేకపోతే నష్టపోతాం.
Right sir, thank you, thank you very much.
నష్టపోతే ఎవరు? ప్ర ప్రజలే నష్టపోతాం.
Thank you very much. నా మెచ్యూరిటీ తోటి వెళ్తారని కోరుకుందాం మనం. Thank you.
Yes. తప్పకుండా.